ఏంటి, డ్యూటీ నుంచి వచ్చావా?
వస్తాను. ఏంటి, ఏదో గ్యాస్ స్మెల్ వస్తున్నట్టుంది, స్టవ్ మీద ఏమైనా పెట్టి మర్చిపోయావేటి?
గ్యాస్ స్మెల్? అయ్యో, పొయ్యి మీద పిల్లలకి పాలు ఇద్దామని స్టవ్ మీద పాలు పెట్టి మర్చిపోయానండి. పాలన్నీ పొంగిపోయి స్టవ్ ఆగిపోయి ఉంటుంది. ఇలా ఎప్పుడైనా గ్యాస్ లీకేజ్ అయినప్పుడు మనం లైటర్ తీసుకొని స్టవ్ ఆన్ చేయకూడదు. ఫస్ట్ స్టవ్ దగ్గర ఆఫ్ చేసుకోవాలి, దాని తర్వాత సిలిండర్ దగ్గర ఆఫ్ చేసుకోవాలి. అలాగే వెంటిలేషన్ కోసం మనం విండోస్, డోర్స్ ఓపెన్ చేసుకోవాలి వెంటిలేషన్ కోసం. ఎలక్ట్రిక్ స్విచెస్ మనం ఆన్ అండ్ ఆఫ్ చేయకూడదు. దీనివల్ల ప్రమాదం జరగడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. మన భద్రత మన చేతుల్లోనే ఉంటుందన్నమాట. మీరు కూడా ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి. మీకు ఇంకా ఎక్కువ గ్యాస్ లీకేజ్ ప్రాబ్లం ఏదైనా ఉన్నట్లయితే LPG customer care number 1906కి మీరు కాల్ చేసినట్లయితే మీ సమస్యను వాళ్ళైతే పరిష్కరిస్తారనమాట. గ్యాస్ స్టవ్ ఎప్పుడు పైన ఉంచాలి, క్రింద సిలిండర్ను వెర్టికల్ పొజిషన్లో ఉంచాలి. ఈ గ్యాస్ సిలిండర్ డెలివర్ చేసినప్పుడు దాని వెయిట్ని, అలాగే గ్యాస్ లీకేజ్ ప్రాబ్లం ఏమైనా ఉందా లేదా అని చెక్ చేసి తీసుకోవాలి. ఈ సురక్ష హోజ్ని ప్రతి 5 సంవత్సరాలకి మార్చుకుంటే ప్రమాదాలు జరగకుండా మనమే కాపాడుకోవచ్చు. మన భద్రత మన చేతుల్లోనే ఉంటుంది.